ఏపీ రాజకీయాల్లో సరికొత్త పోకడ కనిపిస్తోంది. ప్రభుత్వం మారిన తర్వాత చాలా మంది మాకీ రాజకీయాలు వద్దు మహాప్రభో అని చెప్పి నోటికి బుద్ధి చెబుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఇష్టానుసారంగా ప్రత్యర్థులపై విరుచుకుపడి కథ అడ్డం తిరిగేసరికి రామ్ రామ్ అనేస్తున్నారు. ఏపీలో 2019 నుంచి 2024 మధ్య జరిగిన రాజకీయం నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్లు జరిగింది. ఈ కాలంలో ప్రజలకు మంచి జరిగి ఉంటే ఖచ్చితంగా అదే పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చేది. అయితే తమకు ఎలాంటి మంచి జరగలేదని ప్రజలకు నేరుగా ఈవీఎం గుద్ది మరీ చెప్పింది. ఏపీలో 2019, 2024 మధ్య వైసీపీ ఎమ్మెల్యేల, ఎంపీలు, ఇతర నాయకులు ప్రజాసేవలో ఎంత సమయం వెచ్చించారో తెలియదు కానీ ప్రత్యర్థుల వలపై బూతులు తిట్టడానికి, వారిని విమర్శించడానికి మాత్రం చాలా టైం తీసుకున్నారు. అవసరం ఉన్నా లేకపోయినా తిట్టడమే డ్యూటీగా పెట్టుకొని మైకులు ముందుకు వచ్చి నోటికొచ్చినట్లు మాట్లాడి సమస్యలను గాలికి వదిలేసి గెలిచేస్తున్నామని భుజాలు ఎగరేశారు. వైసీపీ నేతల తిక్క వ్యవహారాలని గమనించిన ప్రజలు మొట్టికాయలు గట్టిగానే వేశారు. సింగిల్గా సింహంలా పోటీ చేస్తే 11 స్థానాలు కట్టబెట్టి అసెంబ్లీలో ఓ మూలన కూర్చోపెట్టారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. వీరిపై అంతలా కోపం పెంచుకున్నారు ఏపీ ప్రజలు. వచ్చిన రిజల్ట్ అధినేతను మొదలుకొని ఊరిలో పంచాయతీలు చేసే కింది స్థాయి కార్యకర్త వరకు ఓ రేంజ్లో జనాలతో ఆడేసుకున్నారు. దొరికింది దోచేసుకున్నారు. 5 ఏళ్లు చేసిన వీరంగం ఇప్పుడు కీలక నేతలకు ఎదురుతందోంది. ప్రభుత్వంలోకి వచ్చేస్తున్న ఎదురొచ్చినోడిని తొక్కేస్తామంటూ విర్రవీగిన వాళ్లంతా తేలుకుట్టిన దొంగల్లా సైలెంట్ అయిపోయారు. అప్పట్లో నోరేసుకుని పడిపోయిన వాళ్ళు నోర్లు ఇప్పుడు పెగలటం లేదు. చేసిన తప్పులు ఖచ్చితంగా వెంటాడతాయన్న భయంతో కొందరు న్యూట్రల్ మాత్రం జపిస్తున్నారు. రాజకీయాలకు రామ్ రామ్ చెప్పేశామంటూ కొత్త స్వరం అందుకుంటున్నారు. రాజకీయాలకు స్వస్తి అని చెప్పిన వారిలో మొదటి వ్యక్తి the great president leader Kesineni Nani. 2014 నుంచి 2019 తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్న కేశినేని వెంకటేశ్వరరావు ఉరఫ్ నాని ఆఖరి నిమిషంలో పార్టీ ఫిరాయించారు. తమ్ముడు కేశినేని చిన్నికి విజయవాడ ఎంపీ సీటు టీడీపీలో ఇస్తారని పసిగట్టి కండువా మార్చేశారు. జగన్ సమక్షంలో ఫ్యాన్ కింద చేరిపోయారు. 2008 వరకు వ్యాపారస్తుడిగా ఉన్న నాని ఒక్కసారి రాజకీయాలపై మోజు పుట్టింది. అంతే, ప్రజారాజ్యంలో చేరిపోయారు. అక్కడే కేవలం 3 నెలలు మాత్రమే ఉన్నారు. తర్వాత టీడీపీలో చేరారు. 2014లో విజయవాడ ఎంపీ టికెట్ సాధించుకున్నారు. విజయం కూడా సాధించారు. రెండోసారి కూడా సైకిల్ గుర్తుపై విజయము సాధించారు. ఎంపీ పదవితో పాటు కొన్ని కీలకమైన పదవి బాధ్యతలు కూడా చేపట్టారు.
నాని వ్యవహార శైలితో టీడీపీ నేతలు చాలా ఇబ్బంది పడ్డారు. ప్రజలు కూడా సమస్యలు ఎదుర్కొన్నారు. క్షేత్రస్థాయి రిపోర్టు చూసిన అధినాయకత్వం ఈసారి విజయవాడ ఎంపీ సీటు మార్చాలి అని నిర్ణయించింది. దీంతో నాని సైడ్ అయిపోయి వైసీపీలో చేరారు. అక్కడ సీటు సంపాదించుకున్నారు. చివరకు తమ్ముడి చేతిలో ఘోర పరాభవం ఎదుర్కొన్నారు. ఈగోయిస్ట్ మెంటాలిటీతో నాయకులతో ఉండలేక, ప్రజల్లో తిరిగే సాహసం చేయలేక ఇప్పుడు ఏకంగా రాజకీయాల నుంచే తప్పుకున్నారు. తనకు రాజకీయాలతో ఎలాంటి సంబంధము లేదని ఎన్నికల ఫలితాలు వచ్చిన వారం రోజుల్లోనే ప్రకటించేశారు. ఆయన నిలకడలేని స్వభావం, పార్టీ నేతలను గౌరవించలేని మనస్తత్వం, వైసీపీ నేతల వివాదాస్పద తీరుతో తనకు చిక్కులు తప్పవని గ్రహించి రాజకీయాలకు దూరంగా వెళ్లిపోయారు. ఇలాంటి ప్రవర్తనతోనే 90 ఏళ్ల నుంచి వారసత్వంగా వస్తున్న కేశినేని ట్రావెల్స్ని కూడా 2018 మార్చి 31న మూసేశారు. అన్నిటికీ ఆయన వ్యవహార శైలే అంటారు నాని దగ్గర నుంచి చూసిన వ్యక్తులు. ఇలా రాజకీయాల్లో నుంచి దూరంగా పారిపోయిన మరో లీడర్ సినిమా నటుడు అలీ. బాల నటుడిగా సినిమాలో రాణించి తెలుగు రాష్ట్రాల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న అలీ 2019లో వైసీపీలో చేరారు. అప్పటి నుంచి ఆయనకి బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. ఓ సినిమాలో రావు రమేష్ చెప్పినట్లు దరిద్రులతో తిరిగితే ఆ దరిద్రం మనకి అంటుకుంటుంది అన్నట్టు వైసీపీ చుట్టూ తిరిగే బ్యాడ్ టైం అలీకి అంటుకుంది. అందుకే వైసీపీ చేరిన మొదట్లోనే పవన్ కళ్యాణ్పై నోరు జారి విమర్శల పాలయ్యారు. సినిమాలు పోగొట్టుకున్నారు. తన కెరీర్ మరింత ప్రమాదంలో పడుతుందని గ్రహించి రాజకీయాలకు తలాక్ చెప్పేశారు. వైసీపీలో చేరినప్పుడు అలీకి రాజ్యసభ సభ్యుడిగా పంపిస్తున్నారు అని, లోక్సభ ఎమ్మెల్సీ చేస్తారు అని ఇలా చాలా రకరకాలుగా వినిపించాయి. 2024 ఎన్నికల్లో ఎంపీ లేదా ఎమ్మెల్యే సీటు వస్తుందని అన్నారు. కానీ చివరకు ఏపీ ప్రభుత్వ ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుడి పదవితోనే సరిపెట్టింది. 2 ఏళ్ల పాటు ఈ పదవిలో కొనసాగిన అలీ ప్రజలకు చేసిందేమీ లేదు అనే చెప్పాలి. సొంత డబ్బులతో కొన్ని స్వచ్ఛంద కార్యక్రమాలు చేపట్టినా ప్రభుత్వం పరంగా చేసింది ఏమీ లేదని సన్నిహితులు చెబుతారు. బాలనటుడిగా తెరగట్రం చేసిన అలీ సినిమాలలో అజాతశత్రువుగా పేరు తెచ్చుకున్నారు. 1999లో రాజకీయాల్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన అలీ రామానాయుడు టీడీపీ ఎంపీగా బాపట్ల నుంచి పోటీ చేసినప్పుడు ప్రచారము చేశారు. అప్పటి నుంచి టీడీపీ సానుభూతిపరుడుగా ఉన్నానని ఈ మధ్య రిలీజ్ చేసిన వీడియోలో చెప్పుకొచ్చారు. తాను చేపట్టే స్వచ్ఛంద కార్యక్రమాలకు అధికారం తోడైతే మరింత సాయం చేయొచ్చు అనే ఉద్దేశంతో రాజకీయాల్లో చేరాను అని, అది వీలు కాకపోవటంతో తప్పుకుంటున్నట్లు చెప్పారు. అధికార పార్టీలో ఉన్న ఎప్పుడూ ప్రత్యర్థులను వ్యక్తిగతంగా తిట్టలేదు అని చెప్పినా పవన్పై ఆయన చేసిన కామెంట్స్ ఇంకా జనం చెవిలో మారుమోగుతూనే ఉన్నాయి.
దీనికి తోడు వైసీపీ చేసిన పాపాలు తనని వెంటాడి సినిమా అవకాశాలు దెబ్బతీస్తాయని గుర్తించి రాజకీయాలకు గుడ్ బై చెప్పారని రాజకీయ విశ్లేషకుల మాట. ఇప్పటి వరకు జరిగినవి మనసులో పెట్టుకోవద్దని, మమ్మల్ని క్షమించి వదిలేయండి అంటూ వీళ్ళు చెప్పకనే చెబుతున్నారు. ఇంకా బయటపడలేదు, కానీ ఈ జాబితాలో చాలామంది ఉన్నారు. త్వరలోనే వెలుగులోకి వచ్చి రాజకీయాలకు రామ్ రామ్ అనే జాబితాలో చేరబోతున్నారు అని పొలిటికల్ ఇన్సైడ్ టాక్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.